విద్యార్థుల కోసం ఈ వీడియో. ఈరోజు ఉపజాతి పద్యాలకు సంబంధించి ఆటవెలది పద్యం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆటవెలది పద్యం ఉపజాతుల్లో రెండవది ఆటవెలది. ఆల్రెడీ సీస పద్యం గురించి మనం చెప్పాం. ఇది ఉపజాతికి చెందిన పద్యం. మొదటి పాయింట్ పిక్చర్ చూడండి ఒకసారి. ఇందులో నాలుగు పాదాలు ఉండును. నాలుగు పాదాలు ఉంటాయి ప్రతి పద్యానికి కూడా. ప్రతి పాదం నందు కూడా వరుసగా, అంటే ఇక్కడ మనం ఆటవెలది పద్యానికి వచ్చే కొందుకి కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయండి. సీస పద్యం లాగా ఉండదు. ఇక్కడ కొన్ని మార్పులను మనం ఆహ్వానించాల్సి ఉంటుంది. అది ఏంటి అంటే మనం క్లియర్గా చూస్తే ఒకటి రెండు పాదాలను ఒక భాగంగాను, మూడు నాలుగు పాదాలను ఒక భాగంగాను తీసుకోవాల్సి ఉంటుంది. మనం ఇదివరకు చెప్పిండే పాదాల్లో వృత్తపాద్యాలు అయితే ఫస్ట్ లైన్కి ఏది వస్తే మిగతా లైన్లలో అన్నిట్లో అదే రావాలని మనం చెప్పుకుంటూ వచ్చాం. అదేవిధంగా లాస్ట్ చెప్పిండేటువంటి సీస పద్యానికి ఒక పాదానికి ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు రావాలని చెప్పాం. ఇక్కడికి వచ్చే గుందికి ఆటవెలది పద్యంలో ఒకటి రెండు పాదాలను కలిపి ఒకే విధంగా గుర్తించాల్సి ఉంటుంది. అదేవిధంగా మూడు నాలుగు పాదాలను కలిపి ఒక పాదంగా గుర్తించాల్సి ఉంటుంది. అర్థమవుతుంది కదండి. ఒకటి రెండు పాదాలను కలిపి ఒక విధంగా గుర్తించాలి, మూడు నాలుగు పాదాలను కలిపి ఒక విధంగా గుర్తించాల్సి ఉంటుంది. మొదటి భాగంలో మొదటి భాగంలో అంటే ఒకటవ పాదం. ఇక్కడ నేను టూ లైన్స్ రాసినాను. ఉదాహరణ మీరు చూసారంటే పద్యంలో రెండు లైన్లు మాత్రమే నేను ఇక్కడ రాశాను. ఈ రెండు లైన్లను కలిపి మనం ఒకటిగానే తీసుకోవాల్సి ఉంటుంది. మూడు నాలుగు లైన్లను కలిపి ఒకటిగా తీసుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మొదటి భాగంలో ఒకటవ పాదం నందు అంటే మొదటి దాంట్లో ఆడ ఫస్ట్ లైన్లో చూస్తే మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు రావాలి. ఒకటి రెండు పాదాలను ఒక భాగంగా మనం తీసుకోవాలి. మూడు నాలుగు పాదాలను రెండవ భాగంగా తీసుకోవాలి. ఒకటి రెండు పాదాల్లో మొదటి పాదంలో నాలుగో పాయింట్ చూడండి. ఒకటవ పాదం నందు మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు రావాలి. వరుసగా వరుసగా మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు రావాలి. రెండవ పాదంలో ఐదు సూర్యగణాలే రావాల్సి ఉంటుంది. వరుసగా ఐదు సూర్యగణాలే రావాల్సి ఉంటుంది. ఒకసారి మీరు చూడండి. ఒకటి నాలుగు గణాల మొదటి అక్షరాలకు ఇది చెల్లుతుంది, ప్రాస నియమం ఉండదు, ప్రాస ఇది చెల్లుతుంది అనేది పాయింట్స్ మనం అక్కడ రాసి ఉన్నాం. ఇక్కడ చూస్తే మీరు ఉదాహరణ చూడండి. ఇనగణత్రయంబు నింద్రద్వయంబును హంస పంచకంబు నాటవెలది. ఇనగణత్రయంబు నింద్రద్వయంబును హంస పంచకంబు నాటవెలది అనేది మనం రాసి ఉన్నాం. అక్కడ లఘువులు గురులు ఫస్ట్ గుర్తుంచుకోవాలి నార్మల్గానే, కానీ మూడు అక్షరాలు మూడు డివైడ్ మాత్రం చేయకూడదు. ఇక్కడ సూర్యగణాలను ఇంద్రగణాలను మాత్రం యూజ్ చేస్తాం కాబట్టి అలాంటి పొరపాటు మాత్రం చేయకూడదండి.
ఈ లఘువు, నా లఘువు, గా లఘువు, అన గురువు. ఎందుకంటే ముందున్న అక్షరం సంయుక్త అక్షరం కాబట్టి తా లఘువు, ఎం బిందు ఉంది కాబట్టి గురువు, భూ లఘువు, నిమ్ బిందు ఉంది కాబట్టి గురువు, దా లఘువు, ద్వా సంయుక్త అక్షరం కాబట్టి దాని ముందున్న అక్షరం. ఇక్కడ నిమ్ అన్నప్పుడు బిందు ఉంది కాబట్టి గురువు పెట్టాం. ద్రా అన్నప్పుడు అక్కడ ఏం చేసాం మనం? లఘువు పెట్టాం. ముందున్నటువంటి అక్షరం సంయుక్త అక్షరం అయినప్పటికీ ఇక్కడ ఎందుకు లఘువు పెట్టాము అంటే గణాల్లో లఘువులు చెప్పేటప్పుడు చెప్పాం, తెలుగు పదాలు సంస్కృత పదాలు వచ్చినప్పుడు వాటి మధ్య ఉన్నటువంటి రకారాలు అన్నాం. అప్పుడప్పుడు వకారాలు అనేదాన్ని కూడా మనం తీసుకోవాల్సి కన్సిడర్ చేయాల్సి ఉంటుంది, లేకంటే ఛందస్సు రాదండి. ఎం గురువు పెట్టాం, భూ లఘువు పెట్టాం, ను లఘువు పెట్టాం. గురు హం గురువు, సా లఘువు, పం గురువు, చ లఘువు, కం గురువు, భూ లఘువు, నా గురువు, టా లఘువు, లఘువు లఘువు లఘువు. ఇక్కడ మనం గుర్తించేసాం లఘువులు గురువులు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అక్కడ మనకు ఈ రెండింటిని కలిపి ఒక భాగంగా తీసుకోవాలి అని చెప్పాడు కదా. మొదటి పాదంలో మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు రావాలని చెప్తున్నాం. మూడు సూర్యగణాలు ఫస్ట్ చెక్ చేద్దాం. సూర్యగణాలు చెక్ చేసేటప్పుడు ఫస్ట్ రెండు అక్షరాలు చెక్ చేద్దాం. నా హగనం, హగనం చెక్ చేస్తాం. హగనం రానప్పుడు నగనం చెక్ చేస్తాం. ఇక్కడ మూడు లఘువులు వచ్చేసింది కాబట్టి నగనం రాసాం. తర్వాత గురువు లఘువు గల, గలకు మరో పేరు హగనం, తర్వాత మళ్ళీ గల. ఇక్కడ వరుసగా మూడు సూర్యగణాలు వచ్చాయి. తర్వాత గురువు లఘువు గురువు, మధ్య లఘువు రగనం కాబట్టి ఇక్కడ రగనం. అదేవిధంగా ఆది గురువు భగనం. వరుసగా వాళ్ళు చెప్పిండే దాని ప్రకారం ఒకటవ పాదంలో మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు రావాలన్నా అలాగే వచ్చాయి. ఇప్పుడు రెండవ పాదంలో మనం చూస్తే హంస, పంచ, కంబు, నాట, వెలది అనేటి అన్నిటిలో కూడా మనకు ఐదు సూర్యగణాలు మాత్రమే కనిపిస్తున్నాయి. నగనం వస్తుంది, హగనం వస్తుంది. ఇక్కడ ఏంటంటే సూర్యగణాలు ఇంద్రగణాల్లో వచ్చిండేటువంటి గణం మళ్ళీ ఎన్నిసార్లైనా రావచ్చు. ఇక్కడ చూసి రెండవ పాదంలో నాలుగు వరుసగా హగనాలే వచ్చాయి. గల, గలకు మరో పేరే హగనం. తర్వాత చివరిలో ఒకటి నా వచ్చింది. ఈ విధంగా ఏ విధంగానే రావచ్చు. ఇక్కడ ఒకటి రెండు ఈ రెండింటిని కలిపి ఒక భాగము అంటాం. మూడు నాలుగు ఇప్పుడు ఫస్ట్ ఒకటి రెండింటికి మనం ఏ విధంగా అయితే ఇప్పుడు లఘువులు గురువులు గుర్తించి చేశామో సేమ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మూడు నాలుగు పాదాలకు ఉంటుంది. అంటే మూడవ పాదంలో మూడు సూర్యగణాలు రావాలి, రెండు ఇంద్రగణాలు రావాలి. నాలుగో పాదంలో ఏం చేయాలా, ఐదు సూర్యగణాలు రావాలి. ఈ విధంగా మీరు గుర్తించాల్సి ఉంటుంది. ఇంకా ఒకటి నాలుగు పాదాల మొదటి అక్షరాలకి ఎతి చెల్లుతుంది అంటాం. ఒకటవ గణం ఒకటో అక్షరం ఈ, అక్కడ మూడవ గ నాలుగవ గణం మొదటి అక్షరం నీ, దీంట్లో ఉన్నటువంటి ఈకి దీంట్లో యతి చెల్లుతుందని మనం చెప్పుకుంటాం. ఇక్కడ ప్రాస యతి అంటున్నాం కాబట్టి ఈ తర్వాత ఉన్నటువంటి నా రెండవ లెటర్కు ప్రాస, రెండో అక్షరాన్ని ప్రాస అంటాం, ప్రాస యతి అని చెప్పుకుంటాం. ఇక్కడ నాకు ఇక్కడ నిమ్ చెప్పాం కదా నాలుగో గణంలో, దాని తర్వాత ఉన్నటువంటి దాకు మధ్య ప్రాస యతి చెల్లుతుంది అని చెప్పుకుంటాం. యతి పక్కన ఉండేటువంటి అక్షరం నియమింపబడిన స్థానంలో పక్కన ఉన్నటువంటి అక్షరానికి మనం ప్రాస యతి అని చెప్పుకుంటాం. దీంట్లో ప్రాస నియమం ఉండదు. ప్రాస నియమం ఉండదు అంటే మీకు అర్థమైంటుంది. పద్యపాదం నందలి రెండో అక్షరాన్ని ప్రాస అంటాం. అదే కంటిన్యూ అయితే ప్రతి పాదంలో కూడా రెండవ అక్షరం ప్రాస ఉంది అట్టు, లేకపోతే లేనట్టు. ఇక్కడ మనం చూస్తే రెండవ అక్షరం ఇక్కడ సా ఉంది, పైన ఫస్ట్ దాంట్లో నా ఉంది కాబట్టి అది గుర్తుంచుకోవాలి. సమన్వయం చేసేటప్పుడు నియమింపబడి నియమింపబడినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఒకటవ పాదంలో మూడు సూర్యగణాలు రెండు దండగణాలు వచ్చాయి, రెండవ పాదంలో ఐదు సూర్యగణాలు వచ్చాయి. ఇదే విధంగా మూడు నాలుగు పాదాలకు వర్తింపు వస్తు వర్తింపబడుతుంది. ఒకటి నాలుగు గణాలు మొదటి అక్షరం ఎత్తి చెల్లుతుంది అని చెప్పాం, ఎత్తి చెల్లింది. ప్రాస నియమం దీనిలో ఉండదు. Thank you.